అందరికీ నమస్కారము. మన Raithu Sevakudu ఛానల్కి స్వాగతము. ఈరోజు మా మామ ఎక్సెల్ బండి మీద నాగార్జున సాగర్ చూద్దామని అయితే వెళ్తున్నాము. నాగార్జున సాగర్ దగ్గర మేము ఏమేమి చూసాము అనేది అయితే ఈ వీడియోలో మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఈ వీడియో నాగార్జున సాగర్కి కొత్తగా వెళ్ళే వాళ్ళకైతే ఉపయోగపడుతుందని చెప్పి అనుకుంటున్నాను. ఇక్కడ మనకు కనిపించే కొండ అయితే ఇది మాచర్ల కొండ అనమాట. ఈ కొండ మనకు మాచర్ల నుంచి శ్రీశైలం వెళ్ళే రోడ్లో అయితే మాచర్ల నుంచి ఒక 2-3 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఈ కొండ మీద ఉన్న రోడ్డు అయితే ఒకప్పుడు చాలా ఎత్తు ఉండేది. లారీలు కానీ పెద్ద పెద్ద హెవీ బండ్లు ఎక్కడానికైతే చాలా ఇబ్బంది పడేవి. ఈ కొండ మీద మనకి గ్రీన్ ఎక్కడైతే కనిపిస్తుందో ఒకప్పుడు అంత ఎత్తులో అయితే రోడ్డు ఉండేది. ఇప్పుడు ఏం చేస్తారంటే అది రోడ్డు మొత్తం పగల కొట్టేసి కొంచెం డౌన్కి అయితే వేశారు. ఒకప్పుడు ఈ కొండ ఎక్కడానికి రోడ్డు కూడా వంకర టింకర క్రాస్గా అయితే ఉండేది. ఇప్పుడు అవి మొత్తం తీసేసి స్ట్రైట్గా అయితే వేశారు.
టౌన్ కనిపించింది మాచర్ల టౌన్.
దీనివల్ల ఏంటంటే మనకి వెహికల్స్ వెళ్ళడానికి చాలా ఈజీగా అయితే ఉంది. మనకి ఇక్కడ కనిపిస్తున్నది అయితే నాగార్జున సాగర్ నుంచి వచ్చే కుడి కాలువ అనమాట. మనం ఈ కుడి కాలువ మీద నుంచి వెళ్తే మనం చూడాల్సిన లొకేషన్లు అయితే చాలా ఉన్నాయి. దీనికి ఎట్లా వెళ్ళాలనేది మీకు చెప్తాను. మనం మాచర్ల నుంచి నాగార్జున సాగర్ వైపుకి 10-12 కిలోమీటర్ల దూరం వచ్చాక మనకి ఈ కాలువ అయితే కనిపిస్తుంది. మనం ఎడం వైపుకి తిరిగితే మనం ఈ కాలువ మీద ఉన్న రోడ్డుకి అయితే వస్తాము. ఇక్కడ మీరు చూస్తున్న బ్రిడ్జిలు అయితే 2 బ్రిడ్జిలు అనమాట. మనం స్ట్రైట్గా ఒక బ్రిడ్జి ఉంది కదా, ఇక్కడ కింద కనిపించే బ్రిడ్జి అయితే మళ్ళీ ఆ బ్రిడ్జి మీద నుంచి కూడా వెహికల్స్ వెళ్తున్నాయి. నేనైతే చూశాను, బైకులు అవి వెళ్తున్నాయి. ఆ బ్రిడ్జి కూడా చూశారు కదండి ఎంత పెద్దగా ఉందో. ఇటైతే అటు విలేజ్కి వెళ్ళడానికి అయితే రోడ్డు ఉందన్నమాట. ఇక్కడ ఈ బ్రిడ్జిలు అయితే చాలా బాగున్నాయి, అసలు చాలా బాగా కట్టారు. మనకి ఈ బ్రిడ్జి కింద నుంచి అయితే కుడి కాలువ నీళ్ళు అయితే వెళ్తున్నాయి అన్నమాట. చూడండి, మరలా మనం ఈ బ్రిడ్జి కాడ నుంచి కొంచెం ముందుకెళ్ళాకైతే మనకి కొండలో నుంచి అయితే వాటర్ అయితే వస్తాయి అన్నమాట. ఇది ఈ కొండ గుహ అనేది ఇంచుమించు ఒక 2-3 కిలోమీటర్లు అయితే ఉంటుంది.
అవును.
ఇది అండర్ గ్రౌండ్లో అయితే గుహలాగా తీశారు.
హ్మ్.
దాంట్లో నుంచి అయితే మనకు వాటర్ వస్తాయి అనమాట. అసలు ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంది. ఆ కొండ గుహల్లో నుంచి వచ్చే వాటర్ కానీ, అసలు అక్కడ రకరకాల చెట్లు ఉన్నాయి, ఆ చెట్లు కానీ, అసలు అక్కడ వాతావరణం కానీ చాలా బాగుంది. మీలో ఎవరైనా ఈ లొకేషన్ చూడని వాళ్ళు ఉంటే ఈ లొకేషన్కి వచ్చి చూడండి, మీరైతే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు. ఈ లొకేషను మీలో చాలా మంది అయితే చూసి ఉండరని చెప్పి అనుకుంటున్నాను. చూడని వాళ్ళకి ఈ వీడియో అయితే నేను చాలా ఉపయోగపడుతుందని చెప్పి అయితే అనుకుంటున్నాను. మనం ప్రస్తుతానికి ఇప్పుడైతే అణుపు లొకేషన్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఈ అణుపు లొకేషన్కి వెళ్ళే మార్గంలో అయితే పైలట్ ట్రైనింగ్ సెంటర్ అయితే ఉందన్నమాట. నేను అక్కడ లోపల చూపిద్దామని చెప్పేసి అయితే పర్మిషన్ అడిగాను, పర్మిషన్ ఇవ్వలేదన్నమాట. ఇక్కడ ఈ పైలట్ ట్రైనింగ్ సెంటర్లు అయితే 4 అయితే ఉన్నాయన్నమాట పైలట్లు.
లోపలికి రావచ్చా మనకు చూడడానికి?
ఇవి చాలా కిందకైతే వస్తున్నాయి అనమాట. ఒకటి కిందకు వస్తుంటే ఒకటేమో పైకి వెళ్తుంది. అట్లా మనకి చాలా దగ్గర నుంచి అయితే మనం చూడొచ్చు అనమాట. అసలు ఈ ఏరియా అయితే మనకి ఫోటోషూట్కి అయితే అసలు చాలా నెంబర్ 1గా ఉంటుంది. ఎవరైనా అసలు చూడాలని చెప్పి అనుకున్న వాళ్ళైతే తప్పకుండా వచ్చి చూడండి. మీరు అందరూ అయితే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు. ఈ లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇంకా మనం ఫైనల్గా అయితే అణుపు దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఈ మొత్తం అయితే అణుపు అనమాట. అక్కడ మనకు కనిపిస్తున్న వాటర్ అయితే నాగార్జున సాగర్లో వాటర్ అనమాట. చుట్టూ కొండలు, అసలు మధ్యలో అయితే వాటర్ ఉన్నాయన్నమాట. చూడండి అసలు ఎంత బాగుందో ఈ లొకేషను.
మీకు ఆ వాటర్ దగ్గరికి వెళ్ళి కూడా అయితే చూపిస్తాను అసలు ఎంత బాగుంటుందో మీరు చూద్దరు. కానీ నేను ఈ అనుపు దగ్గరికి వచ్చి అయితే ఇంచుమించు ఒక 15 సంవత్సరాలు అయితే అవుతుందన్నమాట. అప్పుడు ఇంత డెప్త్గా అయితే అసలు నేను గమనించలేదు. ఇప్పుడు నేను చూస్తుంటే అసలు నాకైతే చాలా బాగుందన్నమాట. మీకు మధ్య మధ్యలో కొన్ని చూపించినవి అయితే అసలు నేను ఇదివరకు అయితే చూడలేదు. ఇప్పుడు నేను చూస్తుంటే నాకు చాలా కొత్తగా ఉందన్నమాట. రాజుల కాలంలో ఇక్కడ మల్ల యుద్ధాలు అయితే చేసేవాళ్ళంట. మీకు దగ్గరికి వెళ్ళి అయితే చూపిస్తాను.
ఇక్కడ ఈ మల్ల యుద్ధాలకు సంబంధించి దీనికి డీటెయిల్స్ అయితే ఇక్కడ ఒక బోర్డు అయితే ఉంది. ఆ బోర్డులో ఏముందో మీకైతే చదివి వినిపిస్తాను. ఈ ఏరియానైతే అనుపు అంటారు. లోపలికి వెళ్ళి చూద్దాము ఎట్లా ఉంది అనేది మీకు కూడా చూపిస్తాను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా ఎట్లా ఉంది ఏందనేది లోపలికి. ఈ ఏరియా అనేది ఇక్కడ మల్ల యుద్ధాలు చేస్తారంట. ఇది గ్రౌండ్ లో, ఈ గ్రౌండ్ లో మల్ల యుద్ధాలు చేస్తారు. ఈ చుట్టూ వైపు మొత్తం అందరూ జనాలు కూర్చొని చూస్తారంట. ఈ మెట్లు మనకి వరుసలు కనిపిస్తున్నాయి కదా, ఈ వరుసల్లోనే జనాలు కూర్చొని చూస్తారంట. ఇది మెయిన్ వచ్చేసరికి మనకి క్రీడలు కానీ మల్ల యుద్ధాలు కానీ ఏదన్నా గేమ్స్ అలాంటివి అయితే అప్పట్లో ఉండేయంట. దానికి సంబంధించిన కట్టడం అయితే ఇది. ఒకసారి చూడండి మీరు. మీరు ఎప్పుడైనా చూడాలని చెప్పి అనుకుంటే రాండి. ఇది అడ్రస్ వచ్చేసరికి మాచర్ల నుంచి ఒక 20 కిలోమీటర్లు ఉంటుంది. నాగార్జున సాగర్ దగ్గరలో ఉంది. ఇక్కడ లొకేషన్ కూడా ఈ కొండలు కానీ పక్కనే కృష్ణానది ఉంది. డ్యామ్ అనమాట. మొత్తం లోపల డ్యామ్ ఉంది. ఇటువైపు మొత్తం వాటర్ ఉంటాయి. ఆ వాటర్ కూడా మీకు చూపిస్తాను. ఈ కొండలు, ఈ లొకేషన్ అయితే చాలా బాగుంది. మీకు ఎప్పుడైనా కుదిరినప్పుడు ఈ లొకేషన్కి వచ్చి అయితే మీరు చూడవచ్చు.
ఈ అనుపులో రంగనాథ స్వామి ఆలయం అయితే ఉంది. మనం ఈ స్వామివారిని అయితే దర్శనం చేసుకున్నాము.
ఇక్కడ మనకి అణుపు దగ్గరలో అయితే రంగనాథ స్వామి ఆలయం అయితే ఉంది. మేము వచ్చి దర్శనం చేసుకున్నాము. ఈ రంగనాథ స్వామి ఆలయం ఏంటంటే విష్ణుమూర్తి స్వరూపం అని చెప్పి అన్నారు. ఇక్కడ మీరు వచ్చి ఈ రంగనాథ స్వామి ఆలయం దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇక్కడ వాతావరణం చాలా బాగుంది.
ఈ ఆలయంలో ఉన్న రంగనాథ స్వామి పాలసముద్రంలో ఆదిశేషుడిపై విష్ణుమూర్తి స్వరూపం ఎలాగైతే ఉంటుందో మనకి ఆ ఆలయంలో కూడా మనకు అలాగే దర్శనమిస్తూ ఉంటాడు అనమాట. ఇంకా మనమైతే కిందకి వెళ్దాం అనమాట. కిందకి వెళ్తే సాగర్ వాటర్ అయితే ఉంటాయి అనమాట. మీకు చూపిస్తాను వాటర్ ఎట్లా ఉంటాయి అనేది. చూస్తున్నారు కదా, ఈ మొత్తం నాగార్జున సాగర్ వాటర్ అనమాట. ఇక్కడ మాత్రం చాలా డౌన్గా ఉంటుంది, చుట్టూ అయితే కొండలు ఉంటాయి అనమాట. మనకి సాగర్లోకి అయితే వాటరు శ్రీశైలం నుంచి అయితే వస్తాయి అనమాట. ఇది కృష్ణానది అనమాట.
ఇక్కడ ఈ అణుపు దగ్గరే బోట్లు కూడా ఉన్నాయి. ఈ బోట్లు అన్నీ అయితే ఫిషింగ్ బోట్లు అనమాట. వేటకైతే వెళ్తారు. ఇగో చూడండి, మొత్తం బోట్లు ఉన్నాయి ఇక్కడ. ఇవి కూడా ఉన్నాయి, ఇవి బయట పెట్టేశారు. ఇవి మొత్తం వేటకెళ్ళే బోట్లు అనమాట. అటు ఇంకా ముందు చాలా ఉన్నాయి, ముందు చాలా ఉన్నాయి బోట్లు. చుట్టూ అయితే కొండలు ఉన్నాయి చూడండి, ఇవి చుట్టూ కొండలు. ఈ కొండల మధ్యలో అయితే వాటర్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి అణుపు దగ్గర ఉంది.
ఇక్కడ నాకు తెలిసిన మరొక విషయం ఏమిటంటే, ఈ నాగార్జున సాగర్ డ్యామ్ కట్టేటప్పుడు అయితే సుమారు ఒక 33 గ్రామాలను అయితే ఖాళీ చేపించారంట.
అవును.
ఎందుకంటే ఈ డ్యామ్ కట్టేటప్పుడు వాళ్ళ వాటర్ ఏమైనా వస్తే వాళ్ళందరికీ ఇబ్బంది అవుతుందని చెప్పేసి వాళ్ళందరినీ సేఫ్గా ఉన్న ఏరియాకి అయితే పంపించారంట. ఇక్కడ మనకు కనిపిస్తున్నవి బౌద్ధ స్తూపాలు అనమాట. ఈ బౌద్ధ స్తూపాలన్నీ నాగార్జున సాగర్ డ్యామ్ కట్టేటప్పుడు అక్కడ మట్టి ద్రావకాలు అయితే బయటపడ్డాయి అనమాట. ఇక్కడ దొరికిన బౌద్ధ స్తూపాలన్నిటినీ అణుపు దగ్గర అయితే గుర్తుకైతే ఉంచారనమాట. ఈ వీడియో మీ అందరికి చూపించడం కోసం చాలా కష్టపడి అయితే తీసాను అనమాట. మీరు ఒక లైక్ ఇచ్చారంటే నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.